ఇటీవల ముగిసిన అండర్సన్ టెండూల్కర్ ట్రోఫీలో భారత జట్టు అద్భుతమైన ప్రదర్శన చేసి సిరీస్ను 2-2తో సమం చేసింది. ఈ విజయంలో ఓపెనింగ్ బ్యాటర్ కేఎల్ రాహుల్ కీలక పాత్ర పోషించాడు. కఠినమైన ఇంగ్లాండ్ పిచ్లపై కేఎల్ రాహుల్ 53.20 సగటుతో ఏకంగా 532 పరుగులు చేసి సిరీస్లో అత్యధిక పరుగులు సాధించిన మూడో ఆటగాడిగా నిలిచాడు. అయితే కేఎల్ రాహుల్ మాజీ ఐపీఎల్ జట్టు లక్నో సూపర్ జెయింట్స్ చేసిన ఒక సోషల్ మీడియా పోస్టు ఇప్పుడు పెద్ద వివాదానికి దారితీసింది. లక్నో సూపర్ జెయింట్స్ తమ సోషల్ మీడియాలో భారత జట్టు విజయాన్ని అభినందిస్తూ ఒక ఫోటో కొలాబ్ను పోస్ట్ చేసింది. అందులో శుభ్మన్ గిల్, రిషబ్ పంత్, రవీంద్ర జడేజా, మహమ్మద్ సిరాజ్, ఆకాష్ దీప్ చిత్రాలు ఉన్నాయి. అయితే జట్టులో ప్రస్తుతం ఉన్న రిషబ్ పంత్, ఆకాష్ దీప్ చిత్రాలకు ఎక్కువ ప్రాధాన్యత ఇచ్చారు. కానీ అత్యుత్తమ ప్రదర్శన చేసిన కేఎల్ రాహుల్ ఫోటోను మాత్రం పూర్తిగా విస్మరించారు. సిరీస్లో అత్యధిక పరుగులు చేసిన మూడో ఆటగాడిగా నిలిచిన కేఎల్ రాహుల్ ఫోటో లేకపోవడాన్ని అభిమానులు తీవ్రంగా ఖండిస్తున్నారు. ఇది కేవలం ఒక పొరపాటు కాదని, కావాలని అవమానం అని ఆరోపిస్తున్నారు. మాజీ భారత ఫాస్ట్ బౌలర్ డోడా గణేష్ ఈ విషయంపై స్పందిస్తూ తన ఎక్స్ ఖాతాలో లక్నో పోస్టుపై తీవ్ర ఆగ్రహం వ్యక్తం చేశారు. ఈ వివాదం వెనుక లక్నో జట్టు, కేఎల్ రాహుల్ మధ్య గతంలో జరిగిన సంఘటనలే ప్రధాన కారణం. 2024 ఐపీఎల్ సీజన్లో జట్టు యాజమాని సంజీవ్ గోయాంకే మైదానంలోనే రాహుల్తో వాగ్వాదానికి దిగారు. ఈ సంఘటన పెద్ద వివాదానికి దారితీసింది. ఈ సీజన్ తర్వాత లక్నో జట్టు రాహుల్ను విడుదల చేసింది. ఈ నేపథ్యం కారణంగానే ఇంగ్లాండ్లో కేఎల్ రాహుల్ అద్భుత ప్రదర్శన చేసినా అతన్ని మాజీ జట్టు ఇలా వ్యవహరించిందని అభిప్రాయపడుతున్నారు.